ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చిన్మయ దుర్గా అన్న ధారావాహికలో భాగంగా గత రెండు వారాలు మనం శారదాదేవి బేలూరు మఠంలో దుర్గాపూజ సమయంలో చిన్మయ దుర్గగా ఆశీర్వాదాలు అందించిన ఉదంతాలను తెలుసుకున్నాం. ఈరోజు మనం గిరీష్ గృహంలో జరిగిన చిన్మయ దుర్గాపూజ గురించి తెలుసుకుందాం. గిరీష్కు శ్రీరామకృష్ణుల పట్ల గల అచంచల విశ్వాసం అందరికీ సుపరిచితమైనదే. గిరీష్కు శారదాదేవి పట్ల కూడా అంతే అనన్యమైన భక్తి ఉండేది. ఒకసారి ఆయన ఉద్వేగపూరిత స్వరంతో అంటారు, భగవంతుడు మానవ రూపంలో అవతరిస్తాడని సామాన్యులు నమ్మడం చాలా కష్టం. ఇదిగో మన ముందు గ్రామీణ స్త్రీ రూపంలో నిలబడి మనందరి సేవ చేస్తున్న ఈ శారదమ్మ నిజానికి బ్రహ్మాండాలను, చరాచర జగత్తును శాసించే జగజ్జనని అని మీలో ఎంతమంది ఊహించగలరు? ఆమె రూపంలో మాత్రమే సామాన్య గ్రామీణ స్త్రీ సుమా, వాస్తవానికి ఆమె లోక శిక్షణార్థం అవతరించిన మహామాయ, మహాశక్తి అని. శ్రీరామకృష్ణుల జీవితకాలంలో గిరీష్ శారదాదేవిని చూడలేదు. శ్రీరామకృష్ణుల మహాసమాధి అనంతరం ఒకరోజు గిరీష్ డాబాపై ఏదో పనిలో ఉన్నాడు. కొన్ని ఇళ్ల అవతల డాబాపై మాతృదేవి శారదమ్మ తమ శిరోజాలను ఆరబెట్టుకుంటున్నారు. అదుగో మాతృదేవి చూడండి అని అతని భార్య గిరీష్తో అంది. కానీ గిరీష్ అటు చూడలేదు. తన తల పక్కకి తిప్పుకొని ఆమె దివ్య పవిత్ర రూపాన్ని చూసే హక్కు కానీ భాగ్యం కానీ ఈ పాపికి లేవు అన్నాడట. అయితే మరొకసారి ఏమైంది, గిరీష్ తన మూడేళ్ల అబ్బాయిని తీసుకొని అమ్మ ఉన్న ఇంటికి వెళ్ళాడు. మాటలు కూడా రావు అబ్బాయికి. ఆ చిన్న అబ్బాయి తండ్రి ధోతి పట్టుకుని ఊ ఊ అంటూ పైన అమ్మ ఉన్న చోటికి తీసుకెళ్ళమని మారం చేశాడట. చేసేదేం లేక గిరీష్ కొడుకుని తీసుకొని అమ్మ పాదాల చెంత ప్రణమిల్లాడు. అమ్మ, నా కొడుకు కారణంగా ఈరోజు నాకు నీ చరణ కమలాలను స్పర్శించే భాగ్యం కలిగింది అన్నాడు భక్తితో. అయితే శారదాదేవి ఎప్పుడు మేలు ముసుగు వేసుకుని ఉంటారు కదా, ఆ కారణంగా అమ్మ ముఖాన్ని మాత్రం దర్శించలేకపోయాడు. ఆ తర్వాత ఆ మూడేళ్ల కొడుకు చనిపోయిన శోకంలో మునిగి ఉన్నప్పుడు స్వామి నిరంజనానంద సూచన మేరకు గిరీష్ జైరాంబటి వెళ్ళాడు. జైరాంబటిలో అమ్మ ముసుగు వేసుకునేవారు కాదు. అక్కడ అమ్మ పాదాలకు ప్రణమిల్లి తలపైకెత్తి అమ్మ వదనారవిందాన్ని చూడగానే గిరీష్ ఒక్కసారిగా నిశ్చేష్టుడయ్యాడట. అతనికి తన చిన్ననాటి స్మృతి గుర్తుకు వచ్చింది. గిరీష్ శైశవంలోనే తల్లిని కోల్పోయాడు.
యుక్త వయసులో ఒకసారి కలరా సోకి చావు బతుకుల్లో మంచంపై పడి ఉన్నాడు. తేజోవంతమైన ఒక దేవతా స్త్రీ రూపాన్ని దర్శించాడట. ఆమె వెడల్పాటి ఎర్రంచు చీర ధరించి ఉంది. చిరునవ్వుతో గిరీష్ నోటిలో ఏదో ప్రసాదం పెట్టి అంతర్ధానమైంది. అతని వ్యాధి క్రమంగా నయమైంది. అయితే ఆ దేవతామూర్తి ఎవరో తెలుసుకోవడానికి అతను ఎన్నో తీర్థస్థలాలను దర్శించాడు. కానీ ఎక్కడా ఆ అద్భుత రూపం కనిపించలేదట. శారదమ్మను చూడగానే ఆమె ఈమె అని గ్రహించాడు. అమ్మా, ఆ దేవతామూర్తి నీవే కదా చెప్పమ్మా అని అడిగాడట. అమ్మ మందహాసవదనంతో అవును నాయనా అని జవాబిచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో గిరీష్ చంద్రఘోష్ వారింట్లో జరిగే దుర్గా పూజకు రమ్మని శారదాదేవిని ఆహ్వానించాడు. అమ్మ అప్పుడే మలేరియా జ్వరం నుంచి కోలుకున్నారు, ఇంకా పూర్తిగా ఆరోగ్యం చేకూరలేదు. అయినా గిరీష్ కోరిక కాదనలేక ఒప్పుకున్నారు. అమ్మ కలకత్తా వచ్చి బలరాం బాబు ఇంట్లో బస చేశారు. గిరీష్ సోదరి దక్షిణ వచ్చి అందంట, అమ్మ గిరీష్ మంకుపట్టి పట్టి కూర్చున్నాడు ఈసారి, అమ్మ రాకపోతే దుర్గా పూజే వద్దు అని. గిరీష్ ఇంట్లో దుర్గా పూజ సందడి మొదలైంది. అమ్మ సమక్షంలోనే షష్ఠి రోజు బోధన్ అంటే దేవిని ఆహ్వానించే ప్రక్రియ ప్రారంభమైంది. గిరీష్ ఆనందానికి అవధులు లేవు. సప్తమి రోజు పొద్దున్నుంచి బలరాం ఇంట్లో కూడా భక్తుల సందడి. మనకందరికీ తెలుసు, బెంగాల్లో దుర్గా పూజ చాలా విశేషంగా జరుపుకుంటారు. బలరాం ఇంట్లో పొద్దున్నుంచి భక్తులు వరదలాగా వస్తూనే ఉన్నారు. అమ్మ గంటల తరబడి నుంచొని వారి ప్రణామాలు స్వీకరిస్తున్నారు, పుష్పాంజలి అందుకుంటున్నారు. ఈలోపు గిరీష్ ఇంటి నుంచి పిలుపు వచ్చింది, పూజ ప్రారంభం కాబోతుంది, అమ్మ రావాలి అని. గిరీష్ ఇంట్లో కూడా అదే తంతు. పూజానంతరం ఒకే పూజా మండపంలో ఒక పక్క మృణ్మయ ప్రతిమ దుర్గాదేవి, మరొక పక్క చిన్మయ ప్రతిమ శారదమ్మ. ఆ ఇరువురి పాదాల చెంత రాశిగా పూలు బిల్వపత్రాలు దర్శనమిచ్చాయి. అమ్మ ఎంతో ఓపికగా అందరి పూజ స్వీకరించారు. కానీ మానవ శరీరం ధరించినప్పుడు శరీర నియమాలు పాటించాలి. అసలే మలేరియా జ్వరం తర్వాత అమ్మ శరీరం బాగా పాడైపోయింది కనుక ఆ సప్తమి రాత్రి అమ్మ అస్వస్థతకు గురయ్యారంట. మర్నాడు మహాష్టమి, శ్రేష్ఠ దినం. తెల్లవారుజాము నుంచే బలరాం ఇంట్లో భక్తుల రాక ప్రారంభమైంది. స్త్రీ భక్తులు, పురుష భక్తులు, సాధువులు, బ్రహ్మచారులు. అక్కడ ఎలా ఉందంటే తేనె పట్టును ఆశ్రయించిన తేనెటీగల్లాగా అమ్మ నుంచి జాలువారే ఆ కృప మధువును గ్రోలడానికి అందరూ తహతహలాడుతున్నారు. గిరీష్ భవనానికి వెళ్ళాక కూడా అదే భక్తుల రాక.
అమ్మ శరీరాన్ని లెక్క చేయకుండా ప్రతిమలాగానే శాలువా కప్పుకొని కూర్చుని అందరి పూజ స్వీకరించారు. సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ జ్వరంతో పడకయ్యాల్సి వచ్చిందట. ఆసారి సంధి పూజ అర్ధరాత్రి వచ్చింది. సంధి పూజ అంటే అష్టమి నవముల సంధి సమయంలో దేవికి విశేష పూజ చేస్తారు. ఆ రోజు సంధి పూజకు రాలేరని గిరీష్కు కబురు అందింది. గిరీష్ అతని సోదరి చాలా బాధపడ్డారట. ఈలోపు బలరాం బోస్ ఇంట్లో ఉన్న మన శారదమ్మ అర్ధరాత్రి సమయంలో ఆ సంధి పూజ సమయానికి కొంచెం ముందు లేచి కూర్చొని గోలప్మతో అన్నారట, గోలాప్ ఇప్పుడు బాగానే ఉందిగా, గిరీష్ మనం వెళ్ళక చాలా బాధపడుతూ ఉంటాడు, వెళ్దాం పదా అన్నారట. ఇక చేసేదేం లేక గోలప్మ బ్రహ్మచారి అశుతోష్ను నిద్రలేపింది, అమ్మని తీసుకెళ్ళాలి పదా అని. ఆ అశుతోష్ మిత్ర స్మృతుల్లోనే మనకి ఈ సంఘటన అంతా తెలుస్తుంది. బలరాం ఇల్లు గిరీష్ ఇల్లు చాలా దగ్గరగా ఉంటాయి. అమ్మ గోలప్మ ఇతర స్త్రీ భక్తులు ఆ అర్ధరాత్రి బ్రహ్మచారి అశుతోష్తో గిరీష్ ఇంటికి బయలుదేరారు. బ్రహ్మచారికి అర్థమైంది, అమ్మ ఒంట్లో ఏం బాలేదు, అయినా ఇంచుమించు బలవంతంగా ఊగుతూ ఊగుతూనే నడిచి వెళ్తూ ఉన్నారు, లేకుంటే గిరీష్ బాధపడతాడు అని. అమ్మ గిరీష్ ఇంటి ద్వారం దగ్గర నుంచుని తలుపు తట్టారు, నేను వచ్చాను నాయనా అని. అమ్మ వచ్చారు అమ్మ వచ్చారంటూ గిరీష్ ఇంట్లో కోలాహలం మొదలైంది. ఇక గిరీష్ ఆనందం అంబరాన్నంటింది. సంధి పూజ సమయంలో కూడా అమ్మ వచ్చినందుకు ఎంతో సంతోషించాడు. ఆ రాత్రి కూడా భక్తుల ప్రణామాల నుంచి పుష్పాంజలుల నుంచి అమ్మకేం విరామం దొరకలేదు. ఆ విధంగా నవమి దశమి నాడు కూడా శారదమ్మ గిరీష్ ఇంటికి వచ్చి గిరీష్ను అతనితో పాటు ఇతర భక్తులను కూడా కృతార్థులను చేశారట. ఒకసారి గిరీష్ అమ్మని అడుగుతాడు, అమ్మ నువ్వు మా తల్లివి కదంటే, అవునైనా మీ తల్లిని అన్నారు. నువ్వు ఎలాంటి తల్లివి అంటే నువ్వు మాకు జన్మనివ్వలేదు కదా, జన్మనిచ్చిన తల్లి ఉండొచ్చు, లేదా పెంచిన తల్లి పెంపుడు తల్లి ఉంటుంది, లేదా సవతి తల్లి ఉంటుంది. అయితే అమ్మ ఏ కోవకి చెందుతారు అని అతని సందేహం. అమ్మ వెంటనే అన్నారు, నేను నిజంగా నీ తల్లిని, గురుపత్నిగా కాదు, పెంపుడు తల్లిగా కాదు, నిజమైన జననిని అని. కనుక శారదమ్మ మనకు జన్మ జన్మాంతరాల జనని, జన్మనిచ్చిన జనని ఈ జన్మకు మాత్రమే పరిమితం. కానీ శారదమ్మ జన్మ జన్మాంతరాల్లో కూడా జనని, ఆమె జగజ్జనని. ఈ దుర్గా పూజ సమయంలో మనందరి కోరికపై మన పూజలు కూడా అందుకొని మనను అనుగ్రహించాలి అని శారదమ్మను వేడుకుందాం.